Home made ragi podi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రాగి పొడి ఆరోగ్యానికి చాలా మంచిది. రకరకాలుగా చేయొచ్చు. ఇడ్లీ, దోశ, సమ్మర్ వస్తుంది కాబట్టి రాగి సరి, రాగి ముద్ద. Let start. ముందుగా ఒక కప్పు రాగులు తీసుకోవాలి. పావు కప్పు సగ్గుబియ్యం, పది యాలుక్కాయలు, ఒక బౌల్ రాగుల్ని యాడ్ చేసి పై భాగం వరకు వాటర్ వేసి ఉదయం నుంచి రాత్రి వరకు ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత చూడండి, ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత ఇందులో వాటర్ మొత్తం రిమూవ్ చేసి ఇలా జల్లట్లో వేసుకుంటున్నాను, హోల్స్ ఉన్న జల్లట్లో. నీళ్ళు మొత్తం రిమూవ్ అయిన తర్వాత ఒక కాటన్ బట్టన్ తీసుకోవాలి. ఇలా బటన్ తీసుకొని గాలి పోకుండా ఇలా మొత్తానికి ఇలా కప్పుకోవాలి. చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా. తర్వాత పైన ఒక ప్లేట్ పెడుతున్నాను. అవి మొలకెత్తడానికి బరువు కోసం ఒక బరువైన రాయిని పెడుతున్నాను. ఇలా నైట్ అంతా ఇంకా అలానే పెట్టాలి. ఇలా నైట్ అంతా పెట్టిన తర్వాత మార్నింగ్ చూడండి, లైట్గా ఇలా మొలకెత్తుతాయి. చూడండి, లైట్గా మొలకెత్తుతాయి రాగులు. ఇలా రాగులని ఒక క్లాత్ మీద కానీ ఒక కవర్ మీద కానీ వేసి ఎండకు బాగా ఎండనివ్వాలి. ఈ రాగులు మొత్తం బాగా ఎండిన తర్వాత చూడండి, ఇలా గట్టిగా ఎండాలి బాగా. ఇలా ఎండిన తర్వాత ఇలా పాన్ తీసుకొని పావు కప్పు సగ్గు బియ్యాన్ని దోరగా వేయించుకోవాలి. సగ్గు బియ్యం కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఇలా కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం దోరగా వేగిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలి. ఈ మాత్రం వేయించుకున్నా చాలు. అదే ప్యాన్లో ఎండబెట్టుకున్న ఈ రాగుల్ని కూడా ఇందులో వేసి దోరగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా వేయించుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న సగ్గుబియ్యం యాడ్ చేస్తున్నాను. ఇందులోనే యాలుక్కాయలు, రాగుల్ని కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. మొత్తాన్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, గంధంలాగా, కచ్చా పచ్చగా అస్సలు కాదు. పట్టుకుంటే స్మూత్గా ఉండాలి. ఒకవేళ మనకు స్మూత్గా లేకపోతే రాగి పిండిని ఇలా జల్లెడ పట్టుకోండి, చాలా స్మూత్గా వస్తుంది. రాగి పొడి ఆరోగ్యానికి చాలా మంచిది. లాస్ట్ వీడియోస్లో నేను రాగి సంకటి ఎలా చేయాలి, రాగి పొడితో రాగి సరి కూడా చేశాను. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. Thank you for watching my channel.